నో నో ఇప్పుడు అట్లా కాదు మీరు ఇప్పుడు కోర్టులో ఇబ్బంది ఉందని చెప్పారు కదా నాకు ఇప్పుడే మెసేజ్ పెట్టారు నేను అది ఇమీడియట్ గా నేను నేను ఇప్పుడు మన వాళ్ళు ఫోన్ చేస్తారు వివరాలు అనివ్వండి మీకు లీగల్ హెల్ప్ కానీ మీకు హెల్ప్ గానీ నేను పర్సనల్ గా చూసుకుంటాను పెట్టారంటే ఆ విషయంలో ఉరీస్ బారెడ్డి గారు నాకు ఫోన్ చేసి ఇచ్చి నీకు మంచి భవిష్యత్తు కల్పిస్తారంటే కూడా నేను ఏ కూడా మా మీద రౌడీ షూట్ రౌడీ షీట్ కూడా ఎంత ఇబ్బంది పెట్టారంటే నాకు మీరు ఒకసారి నా రికార్డ్ పరిశీలించి చూడండి నాకేం పదవులు కాదు కాకపోతే ఏంటంటే నా బాధ కలిగింది నా సొంత డబ్బులు పెట్టుకుని నేను కొట్టుకెళ్ళాల్సి వచ్చింది ఎక్కడెక్కడో నా సిస్టమ్ కూడా గ్యాప్ వచ్చింది నేను ఇమీడియట్ గా మనోళ్ళు ఫోన్ చేస్తారు లీగల్ గా ఏం చేయాలి నేను చూసుకుంటాను నాకు వదిలేసండి ఇంకా

ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి